అందరికీ నమస్కారం. మొదటగా మన V55 news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ 4వ తేదీన కూటమి ప్రభుత్వము గత ఏడాది అఖండమైనటువంటి మెజారిటీ సాధించిన విధం మనం స్పష్టంగా కూడా చూసాము. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి వచ్చేసి సంవత్సరం నేటితో కంప్లీట్ అయిపోయింది. అయితే కూటమి ప్రభుత్వం ఈ రోజు గెలిచినటువంటి సందర్భంగా వచ్చేసి సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చేసి ఆ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క ఏ సంవత్సరంలో ఏం చేయలేదు, దానికి అనుగుణంగానే vennupotu దినము అని కూడా జూన్ 4వ తేదీ ప్రకటించినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించాము. సో దాన్ని బేస్ చేసుకుని వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో గూడూరులో వచ్చేసి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మరియు అదేవిధంగా ఆదిమూలపు సతీష్ గారు ఆధ్వర్యంలో గూడూరులో భారీగా బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి కూడా ర్యాలీగా వెళ్ళినటువంటి విధానం కూడా మనం విజువల్స్ ద్వారా కూడా స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో మొత్తానికైతే చూసుకుంటే మటుకు జూన్ 4వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి వెన్నుపోటు దినంగా ప్రకటించినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా చూశాము. దాన్ని బేస్ చేసుకుని గూడూరులో ఈరోజు వచ్చి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మరియు ఆదిమూలపు సతీష్ ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ కూడా చేసినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించాము. సో వీళ్ళు చేసినటువంటి ర్యాలీపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మరి vennupotu dinam ప్రకటించడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా వెన్నుపోటు జరిగిందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.